ఎక్స్టర్నల్ అఫైర్స్ వారు ఇప్పుడే ఒక కీలకమైనటువంటి Message ఇవ్వటం జరిగింది.
ఫ్రీ కొంచెం ఫ్రీజ్ అయింది, will be ready sir.
పాక్తో ఎటువంటి చర్చలు సంప్రదింపులు లేవు. పాక్తో చర్చలు సంప్రదింపులు లేవు.
మాటలు లేవు.
ఎవరైతే మాటలు లేవు, ఎక్కడికైతే ముందుకు వస్తారో ఎంత ముందుకు వస్తే అంత వెనక్కి పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొట్టడం అనేటువంటిదే నిర్ణయం అయిపోయింది. ఎందుకనంటే భారత భూభాగంలోకి వచ్చి ఆ రకంగా కాల్చి చంపిన తరువాత కూడా ఇక మౌనం అనేటువంటి దాన్ని ఎవరు ఉపేక్షించట్లేదు. అందుకని ఇక తప్పని పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే ముష్కర్లు జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఉందో సామాన్యమైనటువంటి మానవుల ఇళ్ల మీద ఆ దాడులు చేయటం జరిగింది. ఆ దాడుల్లో ఆరుగురు చిన్నవాళ్ళు, ఐదుగురు మహిళలు చనిపోయారు. మొత్తం పదహారు మంది చనిపోయినట్లుగా ఇప్పుడే విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. మొత్తం పదహారు మంది చనిపోయినట్లు వాళ్ళు. అందుకని ఎవరైతే అక్కడేమన్నా వీళ్ళు ముష్కర్ల మీద దాడులు చేస్తుంటే వాళ్ళేమన్నా సామాన్యమైనటువంటి సామాన్య ప్రజల మీద, నిరాయుధులైనటువంటి వాళ్ళ మీద దాడులకు తెగబడుతున్నారు.
నిరాయుధుల మీద. యా శిరీష్.
అందుకనే ఇక నా సిరీ సీరియస్గా ఇక ముందుకు వెళతామనేటువంటి ఇండికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. Shirish Shirish
Good evening అండి.
good evening good evening. ఏంటి ఇక చర్చలు లేవు, సంప్రదింపులు లేవు, ఇక ముందుకే చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. ఇప్పటికే ఎవరైతే minister of external affairs Vikram Misri కూడా చాలా క్లియర్గా అసలు ఎందుకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభించాల్సి వచ్చింది అనేది కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక ఏంటి what next? ఇప్పుడే అఖిలపక్ష మీటింగ్ కూడా అయిపోయింది ఈరోజు. ఏంటి ఏం జరగబోతుంది ఇక?
గత రెండు రోజుల నుంచి కూడా పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ గ్రూపులకు కూడా పగలే దీపావళి పండుగ అనేది ముందే చూపిస్తున్నారు. ముఖ్యంగా భారత సైన్యం గుక్క తిప్పుకోకుండా చేస్తున్న దాడులతోటి పాకిస్తాన్ రక్షణ వ్యవస్థ అనేది కూడా కకలావికలమైపోయింది. ఇంతకుముందు రెండు కీలకమైన సమావేశాలంటే కూడా జరిగాయి. ఒకటి ప్రధాని నరేంద్ర మోడీ తోటి వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ సమావేశమయ్యారు. వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ తోటి ప్రధాని నరేంద్ర మోడీ క్లియర్ కట్గా చెప్పారు, మీరు టెర్రరిస్ట్ కంట్రీ అయిన పాకిస్తాన్కు లోన్స్ ఇస్తామంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు, మీరు ఆ విషయంలో పునరాలోచన అనేది కూడా చేయాలి. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్ ఏదైతే పాకిస్తాన్కు మంజూరు చేసిన రుణం ఏదైతే ఉందో దాన్ని ఇమ్మీడియట్లీ మీరు స్టాప్ చేయండి. మీరు పాకిస్తాన్ కనుక రుణం ఇచ్చినట్లయితే అది టెర్రరిస్ట్ గ్రూప్స్కు రుణం ఇచ్చినట్లుగానే కూడా భావించాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల ధనం అనేది వరల్డ్ బ్యాంక్ దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని మంచి పనులకు ఉపయోగించే దేశానికి ఇవ్వండి, అభివృద్ధి చెందే దేశాలకు ఇవ్వండి. కానీ ఇలాంటి దేశాలకు ఇస్తే మాత్రం దీన్ని అంగీకరించే ప్రసక్తి కూడా లేదు. పాకిస్తాన్ని మళ్ళీ గ్రే లిస్ట్లో చేర్చండి. అంటే తీవ్రవాదులకు మద్దతు ఇచ్చే దేశాలను చేర్చే జాబితాలో చేర్చండి, దానికి రుణం ఇవ్వద్దు అని చెప్పేసి కూడా క్లియర్ కట్గా చెప్పారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ పైన కూడా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రేపు దానికి సంబంధించిన కీలకమైన సమావేశం అనేది కూడా జరగబోతోంది. ఆ సమావేశంలో IMF నుంచి ప్రపంచ ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంక్ నుంచి ఇచ్చే రుణాలను రెండింటిని కూడా భారత్ అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది.
Okay.
ఇక ఆర్మీ చీఫ్ చీఫ్ తోటి కూడా ఆయన సమావేశం కావడం కూడా జరిగింది. ఆర్మీ చీఫ్ కూడా ఫుల్ హ్యాండ్స్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే పదహారు మంది చనిపోయారు, యాభై తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. సో ఈ నేపథ్యంలో ఇలాంటి ఇంకా నేను చూడాలనుకోవడం లేదు, చాలా ఎమోషనల్గా చెప్తున్నారు. మీరు ఎటువంటి చర్య తీసుకున్నా మంచిదే. సరిహద్దు వెంబడి ఏదైతే పాకిస్తాన్ బంకర్లలో నక్కి అమాయక ప్రజలపై దాడులు చేస్తుందో ఆ శిబిరాలన్నింటినీ కూడా మీరు సమూలంగా ధ్వంసం చేయండి. ఈరోజు మళ్ళొక మరొక బిగ్ డెవలప్మెంట్ అనేది కూడా ఈరోజు రాత్రి జరగబోతున్నట్లుగా కూడా సమాచారం. నిన్న ఏదైతే పాకిస్తాన్ ప్రయోగించిన పదిహేను క్షిపణులను కూడా సరిహద్దుల్లోనే డిస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఈ పదిహేను కూడా ఏవైతే ఆర్మీ అదేవిధంగా ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన కీలకమైన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటి లక్ష్యంగానే దాడులన్నింటినీ కూడా నిర్వహించడం జరిగింది. దానికి ప్రతిగా ఈరోజు ఉదయం నుంచి కూడా లాహోర్, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా సమాచారం ఏంటంటే ఇస్లామాబాద్, పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో కూడా సైరన్స్ అనేటివి కూడా మోగిస్తున్నారు. అక్కడ కూడా రెడ్ అలర్ట్ అనేది కూడా, హై అలర్ట్ అనేది కూడా ప్రకటించారు. కరాచీలో ఏదైతే భుజ్ నుంచి భుజ్ మీద దాడి చేయాలని చూసారో దానికి ప్రతిగా భుజ్ నుంచి కరాచీ పైన డ్రోన్ దాడి అనేది కూడా నిర్వహించారు. రావల్పిండి, సియాల్కోట్, అదేవిధంగా ఇటు లాహోర్ పైన కూడా దాడులేంటి కూడా నిర్వహించారు. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీకి, ముఖ్యంగా పాకిస్తాన్ యొక్క సైన్యానికి చాలా కోలుకోలేని దెబ్బ అనేది కూడా తగిలింది. ఒక లాహోర్లో ఏదైతే ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని డిస్ట్రాయ్ చేశారో అది ఒక సిస్టమే దాదాపు పదహారు వందల కోట్ల పైగా దాని యొక్క వాల్యూ అనేది కూడా ఉంటుంది. అతి కష్టం మీద కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ చైనా నుంచి ప్రొక్యూర్మెంట్ చేసింది. అలాంటి సిస్టాన్ని ధ్వంసం చేశారు. సియాల్కోట్లో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా కరాచీలో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని ధ్వంసం చేశారు. దాంతోపాటుగా ముఖ్యంగా లాహోర్లో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, రావల్పిండిలో ఉన్న సిస్టాన్ని, ఇట్లా మల్టిపుల్ లొకేషన్స్లో ఎక్కడెక్కడైతే కీ ప్లేసెస్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా డిస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. అయితే ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ కనుక ఎస్కలేషన్ అంటే ఉద్రిక్తతలను పెంచాలని చూస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు, దీనికి పూర్తి స్థాయిలో జవాబు చెప్పి తీరుతామని చెప్పేసి కూడా ఈరోజు ఒక హెచ్చరిక అనేది కూడా జారీ చేయడం కూడా జరిగింది. అసలు ఉద్రిక్తతలను పెంచింది పాకిస్తాన్. ఇరవై రెండవ తారీఖున పహల్గాంలో అమాయకులైన టూరిస్టులపై దాడులు చేసి వాళ్ళను నిరాయుధులుగా ఉన్న వాళ్ళను అతి కిరాతకంగా కూడా చంపారు. సో దాంతో వాళ్ళు ఉద్రిక్తతలను పెంచి పోషించారు. అయినప్పటికీ భారతదేశం సంయమనం పాటించింది. ఆ దాడులకు కారణమైన టెర్రరిస్ట్ గ్రూపులపై దాడులు నిర్వహిస్తే వాళ్లకు ప్రభుత్వ లాంఛనాలతోటి మీరు అంత్యక్రియలన్నిటి కూడా నిర్వహించడమే కాకుండా భారతదేశానికి సంబంధించిన రక్షణ ఎస్టాబ్లిష్మెంట్స్ పైన మీరు దాడులు చేస్తే మరొక దుస్సాహసం చేశారు.
Okay
సో మొత్తం మీద కూడా ఇంటర్నేషనల్ కమ్యూనిటీ మొత్తం కూడా గమనిస్తోంది. భారతదేశానికి ఆత్మరక్షణ చేసుకునే హక్కు ఉంది కాబట్టి రానున్న కాలంలో మీరు కనుక రెచ్చగొడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. అరవై ఐదు సంవత్సరాలుగా మేము ఓపిక పట్టాం, మీరు ప్రోత్సహిస్తున్న తీవ్రవాదాన్ని యొక్క ప్రభావాన్ని మేము చూస్తూనే ఉన్నాం. ఇక సహించే ప్రసక్తి లేదు, తాడో పేడో తేల్చుకోవాలని చెప్పి మేము సిద్ధమవుతున్నామని ఒక క్లియర్ మెసేజ్ని ఈరోజు పాకిస్తాన్కు పంపడం జరిగింది.
right.